యోచనలు బ్రాకెట్లో ఐడియాస్ శోషించిన మనస్థితి ఆత్మస్థితి సదృశం అని ఉల్లేఖిస్తూ ఆ స్థితిలో అనుభవమే రీతిగా ఉంటుందని ఒకరు అడిగారు. పాల్ బ్రంటన్ ఆ స్థితిని వర్ణింపలేమని వ్రాశాడు అని చదివాడు. సమాధానం అదే అని అతడే అంగీకరిస్తూ అన్నాడు. ఇప్పటి అనుభవం అద్దంలో చూచేలాంటిదైతే అప్పటి స్థితి పాదరసం పూయని అద్దంలో ఏం కనిపిస్తుందో అది. అట్లు కాదన్నారు భగవాన్. ఒక నిర్మలమైన అద్దం మరొక శుద్ధమైన అద్దం ఎదుట ఉండునటువంటిది, అంటే ప్రతిబింబరహితము.
యోచనలు, ఐడియాస్, థాట్స్ శోషించిన మనస్థితి ఆత్మస్థితి సదృశ్యం. ఇది బాగా వినాలి, వినకపోతే అర్థం కాదు. ఐడియాస్ ఆలోచనలు అంటే అనేకమైనటువంటి ఆలోచనలు శోషించిన, శోషించిన అంటే ఇంకిపోవుట, ఎండిపోవుట అనన్నా. మనం ఇసుకలో ఒక బిందె నీళ్లు పోసాం, ఆ నీళ్ళు ఏమయ్యాయి? ఎక్కడ పోయాయి? మరి కింద లోడితే బిందె నీళ్ళు ఉన్నాయా? చూడండి, మీరు ఒక ప్రాంతంలో బిందె నీళ్ళు పోయింది, ఎక్కడికి వెళ్ళాయంటే మనం టక్కుమని సమాధానం ఇంకిపోయినాయి. మరి ఎంతవరకు ఇంకుండొచ్చు అవి? కొద్ది వరకే కదా. మరి కొద్దిగా మళ్ళీ తీస్తే ఆ బిందె నీళ్ళు అక్కడ కనబడవు మనకు, లేవు. ఏమైపోయినాయి? శోషించుట, ఇంకిపోయాయి. ఏ విధంగా ఇసుకలో పోసినటువంటి నీళ్లు శోషించి మళ్ళీ మనం తిరిగి తీసుకోవడానికి అవకాశం లేదో, అలా నీ ఆలోచనలన్నీ కూడా నీ హృదయంలో శోషించిపోయి కనబడకుండా వెళ్తే ఇక మిగిలేది నీ హృదయమే. ఏ విధంగా ఇసుకలో పోసిన నీళ్లు తిరిగి నువ్వు తీసుకొనలేవో, ఆ విధంగా శోషించిన ఆలోచనలన్నీ కూడా తిరిగి మళ్ళీ ఇంకా పునరావృతం కాలేవు. అది జ్ఞానం. అలా అటువంటి మనస్థితి కలిగి ఉన్న వ్యక్తికి ఆత్మస్థితి ఈ రెండు ఒక్కటే. ఆలోచనలు శోషించినటువంటి మనస్థితి అయినా ఆత్మస్థితి అయినా ఒక్కటే. ఏమైనా అర్థమైందా? మనస్థితి అంటే యోచనలు శోషించినటువంటి మనస్థితి అన్నా ఆత్మస్థితి అన్నా ఒక్కటే. ఇప్పుడు అర్థమవుతుందా? నేను చెప్పింది అర్థమవుతుందా? ఏమైనా అర్థమవుతుందా? రైట్ అని ఉల్లేఖిస్తూ ఆ స్థితిలో అనుభవము ఏ రీతిగా ఉంటుంది స్వామి అని అడిగారు. అలాంటి స్థితి అనుభవం ఏమిటో మాకు చెప్పండి స్వామి అని అడిగారు ఒకరు భక్తులు.
పాల్ బ్రంటన్ అన్నాడు, ఆ స్థితిని వర్ణింపలేమని వ్రాశాడు. అయ్యా, ఆ స్థితి చెప్పలేం, అది చెప్పేటువంటి స్థితి కాదు. ఆ స్థితిని వర్ణింపలేం, రాయలేం, చెప్పలేం. కాబట్టి అటువంటి స్థితిని నువ్వు అనుభవానికి తెచ్చుకోవాల్సిందే కానీ చెప్పేది కాదు అని పాల్ బ్రంటన్ అంటే సమాధానం అదే అని అతడు అంగీకరిస్తూ అన్నాడు. సమాధానం దానికి అదే సమాధానం, అదే అని అతడు అంగీకరిస్తూ అన్నాడు. దాన్ని ఉదాహరణ చెప్పాడు ఈయన, పాల్ బ్రంటన్ చెప్తున్నాడు ఉదాహరణ. ఏం ఉదాహరణ? ఇప్పటి అనుభవం అద్దములో చూచేలాంటిదైతే అప్పటి స్థితి పాదరసం పూయని అద్దములో ఏం కనిపిస్తుందో అది. ఇప్పుడు చూడండి, ఏమైనా అర్థం అవుతుందానా? నేను చెప్పేది అర్థం అవుతుందా?
అద్దం పాదరసం పూస్తే మన ప్రతిబింబం కనబడుతుంది, పూయకపోతే ఏం లేదు.
ఎస్, లేదు కదా. దాని ఆ రెండింటిని పాల్ బ్రంటన్ ఒక ఉదాహరణగా చెప్తున్నాడు. నాయన గ్యాప్ ఇస్తానప్పుడు ఇద్దరు అమ్మ, గ్యాప్ ఇస్తానప్పుడు ఏంటంటే ఇది ఇప్పటి అనుభవం. ఇప్పుడు మనకందరికి ఉన్నటువంటి అనుభవం ఎలాంటిదంటే అద్దంలో చూచేలాంటిది. ఇప్పుడు మన అద్దం మనం పెట్టుకున్నాను ఆయన, ఏం కనిపించింది? నీ ప్రతిబింబం. కోపంగా నువ్వు అద్దంలో చూస్తే నీకేం కనబడుతుంది? నవ్వుతూ చూస్తే. అందుకని నీకు కోపం వచ్చినప్పుడు కోపం ఇమీడియట్గా తగ్గాలంటే పెద్దలు ఇచ్చినటువంటి సాధన ఏం తెలుసా? అద్దం చూసుకోమన్నారు. కోపం వచ్చినప్పుడు మీరు సాధన చేయండి. కోపంగా ఉన్నప్పుడు అద్దం దగ్గరికి వెళ్ళి చూడండి, ఏమే తగ్గిపోతుంది. అద్దం దగ్గరికి వెళ్ళే వాళ్ళంతా నేను అందంగా ఉన్నాను, నేను భలే ఉన్నాను అనే కదా పోతాము. ఏడుపుతో ఉండేటప్పుడు అద్దం ఎవరైనా చూసుకున్నారా? ఎవరైనా ఏడ్చేటప్పుడు ఒరే నేను అద్దంలో చూసి ఒకరా ఏడ్చుకుంటానని ఎవరైనా అన్నారా? ఎందుకంటారు చెప్పండి? అద్దంలోకి వెళుతున్నామంటే ఆనందంగా ఉండే స్థితి అని అర్థం. అలాంటప్పుడు నీకు ఎరుక కలిగి కోపం వచ్చినప్పుడు కూడా అద్దం దగ్గరికి వెళ్ళావంటే నీకు కోపం ఉన్నట్టా లేనట్టా? బాగా చెప్పండి. నీకు కోపం వచ్చినప్పుడు నేను అద్దంలోకి వెళ్ళి నా కోపాన్ని చూసుకోవాలి అనుకున్నావంటే నీకు కోపం ఉన్నట్టా లేనట్టా చెప్పారంటే లేనట్టే. వెరీ గుడ్, మీరంతా బాగా వింటున్నారు. కోపం లేనట్టే. ఎందుకంటే కోపం అనేది నీ ఎరుకలోనే ఉన్నది.
కోపం నాకు వస్తున్నదనే ఎరుక నీకు కలిగిందంటే నీ కోపం ఉన్నట్టా లేనట్టా? లేనట్టేనమ్మా. ఏందో సంశయిస్తున్నారు వీళ్ళు. లేదు, కోపం నిన్ను ఇంకేం చేయలేదు, ఎందుకంటే నీ ఎరుకలో ఉంది, నీ కంట్రోల్లో ఉంది కోపం. కోపం ఎప్పుడు నీ కంట్రోల్లో లేకపోతే అద్దాలు పగలుతాయి, కుండలు పగలుతాయి, గిన్నెలు పగలుతాయి. అంటే ఏమని? కోపం నీ పరిధి దాటేసింది. నేను చెప్పినా కూడా ఎందు జైల్లో పొడిచిన వ్యక్తులందరూ దుర్మార్గులు కాదు నాన్న. ఆ సందర్భానికి కోపాన్ని నియంత్రించలేక చేస్తారు. మళ్ళీ వాళ్ళకి అయ్యో నేను ఈ పని చేసినానే, పాపం చాలా ఇబ్బంది పడుతుంటారు వాళ్ళు. ఆ క్షణికావేశంలో జరిగిపోయింది స్వామి, అయ్యో ఆ క్షణం గమనుంటే సరిపోయింది, సరిపోతుంది. క్షణికావేశంలోనే మనం తప్పుదారి పడతాం. క్షణికావేశంలోనే యూత్ ప్రేమలో పడిపోతారు. మళ్ళీ తెలుస్తుంది అయ్యో నేను తప్పు పని చేశాను. కాబట్టి ఆ కోపం ఆ విధంగా నియంత్రించుకోవడానికి సాధన. అలా ఇక్కడ పాల్ బ్రంటన్ ఏమంటున్నాడంటే, అయ్యా ఇప్పటి అనుభవం అద్దంలో చూచేలాంటిది. ఇప్పటి అనుభవం ఇది మన అనుభవం. అప్పటి అనుభవం ఎప్పటి అనుభవం? సమాధి స్థితి అంటే ఆలోచనలు లేని స్థితి, ఏనన్నా ఆలోచనలు అడిగిన స్థితి, ఆత్మస్థితి. ఆలోచనలు మన అణిగినటువంటి ఆ శుష్కించినటువంటి స్థితి ఎలాంటిదంటే పాదరసం పుయ్యని అద్దం. పాదరసం పుయ్యని అద్దంలో, పాదరసం అంటే మీకు తెలిసిన అద్దం వెనకాతల ఎర్రటి కలర్లో రంగు ఉంటుంది చూడు, అది పాదరసం. అది పూస్తేనే మన ముఖం మనకు కనబడుతుంది, అది పూయకపోతే అవతల కనబడుతుంది. అంటే ట్రాన్స్పరెంట్గా చూస్తున్నాడు ఇప్పుడు జ్ఞాని. ప్రపంచాన్ని ట్రాన్స్పరెంట్గా చూస్తున్నాడు అని అంటే ప్రపంచంలో ఉన్నది కూడా పరమాత్మే అని చూస్తున్నాడు. అది ఆత్మస్థితి. ఏది ఉన్నదో దాన్ని చూడడం, యథార్థాన్ని చూడడం పాదరసం పూయని అద్దం. నేను అర్థం అవుతానని చెప్పింది అద్దాన్ని గురించి అర్థం కాకుండా ఏమైనా చెప్తానా? పాదరసం పూయని అద్దం ట్రాన్స్పరెంట్, యథార్థంగా చూచుట, ఏది ఉందో అదే చూస్తావు. పాదరసం పూసినటువంటి అద్దం అవతలది చూడలేవు, ఏది ఉంటే అది చూడవు, నీ ముఖాన్ని నువ్వు చూసుకుంటున్నావు. ఈ రెండిటితో పోల్చాడు పాల్ బ్రంటన్. ఇప్పుడు మనం నీ ముఖం మీద నువ్వు చూసుకోవడం ఇప్పటి స్థితి, అంటే నిన్నే నువ్వు చూసుకుంటున్నావు. నిన్ను నువ్వు కాకుండా ఏది ఉన్నదో దాన్ని చూస్తే అది ఆత్మస్థితి. ఏది ఉందో దాన్ని చూడడం అది ఆత్మస్థితి. ఏది ఉందో దాన్ని చూడలేకుండా పోతున్నాం మనం. ఏమండి, ఇప్పుడు ఒక జంతువులో, ఒక మేకపోతులో కూడా పరమాత్మను చూస్తే మనం దాన్ని నరకగలమా? నరకగలమా? నరకలేము. నరుకుతున్నాము, చంపుతున్నామంటే మనం ఏం చూసాం అక్కడ? మేకపోతునే చూసాం. నీకు దాన్ని చంపేటువంటి క్రూరత్వం ఎలా వచ్చింది అంటే దానిలో పరమాత్మ లేడు అనుకుంటున్నావు. అర్థమైందన్న? అది కూడా పరమాత్మ స్వరూపమే, అది కూడా పరమాత్మని బిడ్డే అని నీకు ఉన్నది ఉన్నట్లుగా చూడగలిగితే దాన్ని చంపలేవు. Okay right. అలా పాల్ బ్రెంటన్ ఆ పాదరసం పూయిన అద్దం ఏది ఉందో అది చూడడం, పాదరసం పూసిన అద్దం నిన్ను నువ్వు చూసుకోవడం అంటే ప్రపంచాన్ని చూసుకోవడం, అలా ఉంటుందయ్యా స్థితి అని అంటే భగవాన్ అందుకొని అట్లా కాదయ్యా పాల్ బ్రంటన్, అలాంటి ఉదాహరణగా చెప్పాల్సింది. ఏం చెప్పాడు ఈయన? ఒక నిర్మలమైన అద్దం మరో నిర్మలమైన శుద్ధమైన అద్దం ఎదుట ఉండునటువంటిది. ఇది ఈయన చెప్పిన ఉదాహరణ. భగవాన్ నువ్వు చెప్పిన ఉదాహరణ మంచిదే, కానీ అలా కాదు, ఇంకా మంచిది చెప్తాను నేను. ఒక పరిశుద్ధంగా తుడవబడినటువంటి అద్దం, ఇంకొక పరిశుద్ధమైనటువంటి తుడవబడిన క్లీన్గా ఉండే అద్దం, ఈ రెండు అద్దాలు ఒకటొకరిని పడితే ఏం చూసుకుంటాయి? ఒక నిర్మలమైన అద్దం, అటువైపు నిర్మలమైన అద్దం, ఆ రెండు అద్దాల్లో ఏముంది? ఏమి లేదు, ఏమి లేదే. అదే జ్ఞానం. ఏమీ లేని దాని కింద గలాట ఎందుకు? ఏమీ లేని దానికి ఇన్ని గలాట్లు, ఇన్ని రచ్చలు ఏనేనా? కాబట్టి ఏమీ లేదని అర్థమవుతా ఉంటే అంతా ఉందని కొట్లాడడం ఎందుకు? కాబట్టి ఏమీ లేనటువంటిది చూసుకోవడం అంటే ఒక అద్దం ఇంకొక అద్దం చూసుకుంటే ఏమీ లేదు. ఓకే రైట్ అని భగవాన్ అంటే ప్రతిబింబరహితం, ప్రతిబింబ రహితం, ప్రతిబింబమే లేనటువంటిది. ఎందుకు? ప్రతిదీ బింబమే. ఏ బింబం? నీ బింబమే. ప్రతిబింబం అని అంటే మనకు ఎదురుగా కనబడేది నాయన, అలా చూడబాకండి, ప్రతిదీ పరమాత్మ బింబమే అని కానీ చూసామో, జోక్గా చెప్తాను దాన్ని. కాబట్టి ప్రతిబింబ రహితం, నీకంటే వేరుగా ఉన్నటువంటి బింబమే లేదు, ఆ రహితం, అంతా ప్రపంచం కూడా పరమాత్మే అని చూడగలిగితే దానినే జ్ఞానం అని అంటారని భగవాన్ మనకు ఆ విషయం చెప్పారు.